నమస్తే, welcome to Rudra TV. IPL 2025 లో భాగంగా ఆదివారం జరిగిన 11వ మ్యాచ్ లో రాజస్థాన్ రాయల్స్ చెన్నై సూపర్ కింగ్స్ ను 6 పరుగుల తేడాతో ఓడించిన సంగతి తెలిసిందే. కాగా ఈ సీజన్ లో రాజస్థాన్ రాయల్స్ తొలి విజయాన్ని నమోదు చేసింది. riyan parag కెప్టెన్సీలో రాజస్థాన్ రాయల్స్ కూడా తొలి విజయాన్ని సాధించింది. కానీ ఈ విజయం మధ్యలో రాజస్థాన్ రాయల్స్ జట్టు కెప్టెన్ riyan parag ఓ చెత్త పనితో సోషల్ మీడియా వ్యాప్తంగా సంచలనంగా మారాడు. riyan parag వైఖరిపై ఫ్యాన్స్ ఫైర్ అవుతున్నారు, తీవ్రంగా విమర్శిస్తున్నారు. అయితే కొందరేమో అతడికి సపోర్ట్ గా నిలిచారు. అసలు riyan parag మ్యాచ్ తర్వాత ఏం చేశాడో ఇప్పుడు తెలుసుకుందాం. అభిమానులకు తన ఆటిట్యూడ్ చూపించాడు riyan parag. నిజానికి Rajasthan Royals versus Chennai Super Kings మధ్య జరిగిన మ్యాచ్ తర్వాత ఒక వీడియో సోషల్ మీడియాలో తెగ వైరల్ అవుతోంది. ఈ వైరల్ వీడియోలో riyan parag మైదానంలో కొంతమంది అభిమానులతో ఫోటో తీసుకుంటున్నట్లు కనిపించింది. riyan parag ఆ అభిమానుల పట్ల ఆటిట్యూడ్ చూపించాడు. సెల్ఫీ తీసుకున్న తర్వాత మొబైల్ను అభిమానుల వైపు విసిరికొట్టి ముందుకు సాగాడు. ఫ్యాన్స్ ముందు తన ఆటిట్యూడ్ చూపించడంతో నెటిజన్లకు ఇది నచ్చలేదు. దీంతో విమర్శలు గుప్పిస్తున్నారు. riyan parag తన వైఖరితో పాటు దురుసుతనం కారణంగా సోషల్ మీడియాలో విమర్శలకు గురి కావడం ఇదే మొదటిసారి కాదు. దీనికి ముందు కూడా అనేక చర్యలు సోషల్ మీడియాలో ప్రకంపనలు సృష్టించాయి. చాలా సందర్భాల్లో riyan parag తన వైఖరితో ట్రోల్ అయ్యాడు. కానీ ఈ మధ్య అతను తన ప్రవర్తనను కూడా మెరుగుపరుచుకున్నట్లు అంతా భావించారు. కానీ ఈ సీజన్లో రియాన్ వైఖరి మళ్లీ మొదటికే వచ్చిందని ఈ వీడియో తెలియజేస్తుంది. IPL 2024 riyan parag కు ఊహించనిదే జరిగింది. మొదటగా టీమిండియాలోకి అడుగుపెట్టాడు. riyan parag మొదట T20 ఫార్మాట్లో భారత జట్టు తరపున అరంగేట్రం చేశాడు. ఆ తర్వాత అతను వన్డే జట్టులోకి ప్రవేశించాడు. ఇప్పటి వరకు ఈ ఆటగాడు టీమిండియా తరఫున 9 T20 మ్యాచ్లు, ఒక వన్డే మ్యాచ్ ఆడాడు. ఈ ఆటగాడి అంతర్జాతీయ కెరీర్ ఎంతకాలం కొనసాగుతుందో చూడడం ముఖ్యం. కాగా ఈ ఆటగాడు చాలా సంవత్సరాలుగా రాజస్థాన్ జట్టు తరఫున IPL ఆడుతున్నాడు. ప్రతి సంవత్సరం ఈ జట్టు ఈ ఆటగాడిని రిటైన్ చేసుకుంటుంది. ప్రస్తుతం riyan parag ఈ సీజన్లో రాజస్థాన్ రాయల్స్ జట్టుకు 3 మ్యాచ్లకు కెప్టెన్ గా కూడా ఉన్నాడు. ఇప్పటి వరకు 3 మ్యాచ్ల్లో కేవలం ఒకే మ్యాచ్ లో విజయం అందుకున్నారు. ఇది ఇవాల్టి interesting update. Keep watching Rudra TV.